Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు. ఉపదేశమును విడువక దానిని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దానిని పొందియుండుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు విశ్వాసుల జీవితాలలో అనేక ఇరుకులు, ఇరుకులలో పడేటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోవచ్చు ఉన్నారు, తొట్టిల్లేటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోవచ్చు ఉన్నారు. ఎందుకు అనంటే ఉపదేశము ఉండేటువంటి సంఘములకు వెళ్ళడం లేదు, మీటింగ్స్కు వెళ్ళడము లేదు, యూట్యూబుల్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఉపదేశమును వినడానికి ఇష్టపడడం లేదు. కాబట్టే అనేక జీవితాలు ఇరుకులలోనూ తొట్రుపాటులోనూ నాశనములోనూ పడిపోతూ ఉన్నాయి. ప్రభువు ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? ప్రియ దేవుని బిడ్డలారా, ఉపదేశమును విడిచిపెట్టొద్దు. ప్రభు యొక్క సత్యవాక్య జ్ఞానమును మీకు ఉపదేశించేటువంటి సేవకుల దగ్గరికి వెళ్ళండి. అటువంటి సేవకుల్ని మీరు గౌరవించి వారి లేఖన భాగములను జాగ్రత్తగా పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించి దేవుని జ్ఞానాన్ని పొందుకోండి. అప్పుడు మీరు ఇరుకున పడరు, అప్పుడు మీ పాదము తొట్టిల్లదు, అప్పుడు మీరు జీవము కలిగి ఉంటారు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలు, ఈరోజు ఎక్కడ పట్టినా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు, వీటికే ఎక్కువ వ్యూవర్షిప్ కానీ జనాలు కానీ సంఘములు కానీ నిండిపోతూ ఉన్నాయి. ఉపదేశము చెప్పేటువంటి సంఘము ఖాళీగా తక్కువ జనులతోటే ఉంటుంది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి. నీవు ఉపదేశమును గట్టిగా పట్టుకుంటేనే నీకు జీవము కలుగుతుంది. నీవు ఇరుకులో పడవు. ఇబ్బందుల్లో అంటే ఇరుక్కోవడం అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, అనవసరంగా ఇరుక్కోవడం. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఇరుకులు ఇబ్బందులు ఖచ్చితంగా ఉంటాయి మానవ జీవితానికి. అయితే ఇరుకును పడడం అనంటే అనవసరంగా మనం పోయి ఆ ఇరుకులో పడిపోతాం, అనవసరంగా మన పాదము తొట్టిల్లిపోతుంది. ఇటువంటివి లేకుండా మీ జీవితాలు సాఫీగా నడవాలి అని అంటే, ముందుకు సాగాలి అని అంటే మీ జీవనములో ఉపదేశము, దేవుని ఉపదేశం ఉండాలి. ఆ జీవము కలిగిన ఉపదేశం మీలో ఉంటే, మీ హృదయములో ముద్రించబడితే అప్పుడు మీరు ఇరుకున పడరు, అప్పుడు మీ పాదము తొట్టిల్లదు. సంతోషముగా జాగ్రత్తగా ముందుకు వెళ్ళగలరు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇప్పటికైనా నా ఉపదేశాన్ని విడిచిపెట్టక. ఆదివారం ఏ వాక్యం చెప్పారంటే గుర్తుండదు ఎవరికి. ఉదయకాల సమయంలో ఏ వాగ్దానం వచ్చిందంటే సాయంత్రానికి గుర్తుండదు. హృదయములో అలాగే కనీసము ఒక రోజన్నా పెట్టుకునేటువంటి స్థితి ఉండాలి. ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటివి మాత్రం తప్పకుండా ఆయన ఆజ్ఞలు మాత్రం శాశ్వతంగా ఎప్పుడు మన హృదయంలో అలాగే రాసుకొని ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడే మనం ఇరుకులో పడము, అప్పుడే మనము తొట్టిపాటు పడము, అప్పుడు మనం సంతోషంగా ప్రభు యొక్క సేవలో, ప్రభు యొక్క కృపలో, ప్రభు యొక్క మార్గంలో మనం నడవగలము, నిత్యరాజ్యాన్ని చేరగలము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పటికైనా ఆలోచించండి. దేవుడిస్తున్న ఈ వాగ్దానాన్ని పొందుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఉపదేశాన్ని గట్టిగా పట్టుకోండి. ఆ ఉపదేశము మీకు ఎక్కడ దొరుకుతుందో అక్కడే స్థిరపడండి. లేదంటే సమయం అంతా వ్యర్థము, నీ క్రైస్తవ జీవితం అంతా వ్యర్థము, నువ్వు వెంబడించినటువంటి సేవకులంతా కూడా వ్యర్థమైపోతారు. జాగ్రత్తగా ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడి లేఖనమును మీ మీకు మంచి జ్ఞానమును, పరలోకపు జ్ఞానమును ఆయన కలిగించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన మీ ఉపదేశమును పొందుకొని అయ్యా ఆశీర్వదించబడుదురుగాక, ఇరుకు నుండి తప్పించబడుదురుగాక, అయ్యా తొట్టిపాటు నుండి విడుదల పొందుదురుగాక యేసునామములో. ప్రభా, మీరే బిడ్డలను దీవించండి, జీవములో నడుచుటకు సహాయము చేయండి. అయ్యా ఉన్న ప్రతి ఇరుకును ఇబ్బందిని తొలగించి అయ్యా మీ ఉపదేశాన్ని నాయన వారి హృదయములో స్థిరపరచుకొని ముందుకు వెళ్ళడానికి సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసినటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని, విడుదల కలిగించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.